Mumbai film స్టూడియోలో మెరుపులు మొదలయ్యాయి. Man of masses NTR, Bollywood great god Hrithik Roshan ఈ ఇద్దరు ఎప్పుడు కలిసి డాన్స్ చేస్తారా అని అంతా వెయిట్ చేస్తుంటే సెట్లో అడుగు పెట్టారు ఇద్దరు సూపర్ డాన్సర్స్. హృతిక్ అంటేనే స్మూత్ మూమెంట్స్, ఎన్టీఆర్ అంటేనే పక్క మాస్ డాన్స్ స్టెప్స్. అలాంటి వీళ్ల కాంబినేషన్ లో సాంగ్ అంటే సెన్సేషన్ అవ్వాల్సిందే. ఆ పాటే ఇప్పుడు ముంబై స్టూడియోలో 55 కోట్ల ఖర్చుతో వేసిన భారీ సెట్లో తెరకెక్కుతోంది. ఫైనల్ సాంగ్ షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఫిల్మ్ టీం బిజీ అయింది. ఏకంగా 500 మంది డాన్స్ మాస్టర్లే సైడ్ డాన్సర్లుగా మారారు. NTR first Hindi movie War 2 సినిమాకు స్పెషల్ డెకరేషన్ ని ఈ సెన్సేషనల్ సాంగ్ తో యాడ్ చేస్తున్నారు. అయితే ఈ పాటలో సౌత్ మొత్తం ఊగిపోయే ట్విస్ట్ పెట్టింది film team. Already song shooting మొదలవడంతో ఆ ట్విస్ట్ కూడా లీక్ అయింది. అందుకే సెట్లో హీరోల డాన్స్ కంటే ఈ లీకేజ్ ఫిల్మ్ టీమ్ ని షాక్ కి గురి చేసింది.
Man of masses NTR, Bollywood Greek god Hrithik Roshan సెట్లో తీన్మార్ వేశారు, వేస్తున్నారు. ఇంకా ఈ వారం అంతా వేస్తూనే ఉంటారు. ముంబైలోని యష్రాజ్ స్టూడియోస్లో War 2 సాంగ్ షూటింగ్ మొదలైంది. 55 కోట్ల ఖర్చుతో వేసిన భారీ సెట్లో ఈ సాంగ్ షూటింగ్ జరుగుతోంది. ఏకంగా 500 మంది డాన్సర్స్తో ఈ సాంగ్ను తెరకెక్కిస్తున్నారు. డాన్సర్స్ అంటే ఏదో జూనియర్స్ని పెట్టి ఈ పాట షూటింగ్ చేయట్లేదు. 500 మంది డాన్సర్స్ అంతా ఆల్మోస్ట్ జూనియర్ డాన్స్ మాస్టర్లే అని తెలుస్తోంది. బాలీవుడ్లో ధూమ్ నుంచి బంటి ఔర్ బబ్లీ వరకు ఎన్నో ఐకానిక్ సాంగ్స్కి కొరియోగ్రఫీ చేసిన బాస్కో మార్టిస్ ఈ సాంగ్కి కొరియోగ్రఫీ చేశాడు. ప్రీతం అందించిన సాంగ్కి ప్రెజెంట్ ఎన్టీఆర్, హృతిక్ డాన్స్ చేస్తున్నారు. వార్ మూవీలో కూడా హృతిక్ రోషన్తో టైగర్ ష్రాఫ్ దుమ్ము దులిపే పాటకు డాన్స్ చేశాడు. కాకపోతే తనది జిమ్నాస్టిక్స్ డాన్స్ స్టైల్, హృతిక్ది వెస్ట్రన్ స్మూత్ డాన్స్. ధూమ్ నుంచి లక్ష్యాలో మే ఐసా క్యూ హూం వరకు బాలీవుడ్లో డాన్స్ అంటే హృతికే అనిపించుకున్నాడు. అలాంటి తనకి ఎన్టీఆర్ గట్టిగానే షాక్ ఇస్తున్నాడు. ఎందుకంటే మాస్ డ్యాన్స్కి, స్పీడ్ డ్యాన్స్కి man of masses care of address. ఆ విషయంలో ఎన్టీఆర్కి పోటీ ఇవ్వడం కష్టం. కాకపోతే క్లాస్ అండ్ స్మూత్ మూవ్స్కి మాత్రం హృతిక్ కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి ఇద్దరు దిగ్గజ డాన్సింగ్ స్టార్స్ డాన్స్ చేస్తుంటే సైడ్ డాన్సర్స్ కూడా అందుకు తగ్గట్టే ఉండాలి. కాబట్టి జూనియర్ డాన్సర్లను కాకుండా జూనియర్ డాన్స్ మాస్టర్లనే రంగంలోకి దించారు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే ప్రతి పాటని కొరియోగ్రాఫర్ కంపోజ్ చేస్తే ఇద్దరు జూనియర్ డాన్స్ మాస్టర్ల సాంగ్ స్టెప్స్ని మిగతా డాన్సర్స్కి నేర్పిస్తారు. అలాంటి జూనియర్ డాన్స్ మాస్టర్లనే ఏకంగా 500 మందిని తీసుకుని 55 కోట్ల ఖర్చుతో వేసిన సెట్లో 6 రోజుల్లో షూటింగ్ పూర్తి చేయబోతోంది War 2 టీం. అయితే ఈ పాటలో హృతిక్కి సెపరేట్ ట్రాక్, ఎన్టీఆర్కి సెపరేట్ ట్రాక్తో పాటు మూమెంట్స్ని కంపోజ్ చేశారట. ఆ స్టెప్స్నే ఓ జూనియర్ డాన్సర్ తన ఇన్స్టాగ్రామ్లో డాన్స్ చేసి పెట్టడంతో పాటలో మూమెంట్స్ లీక్ అయినట్టే అంటున్నారు. అయితే ఆ మూమెంట్స్ పుణ్యమాని ఇప్పుడు ఈ సాంగ్ ఎంత ఎలక్ట్రిఫైయింగ్గా ఉందో జనాలకు అర్థమైపోయింది. ఎందుకో వార్ 1లో హృతిక్ టైగర్ ష్రాఫ్ డాన్స్ చేస్తే అందులో హృతిక్ డామినేషనే కనిపించింది. War 2 సాంగ్ షూటింగ్లో మాత్రం ఎన్టీఆర్ డాన్స్ డామినేషనే ఉన్నట్టు ఆ లీక్ అయిన స్టెప్తో తెలుస్తోంది.